Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రైతులకు సంబంధించి నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ రైతు భరోసా నిధుల విడుదలకు కీలక నిర్ణయం తీసుకుని మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఈ రైతు భరోసా నిధుల విడుదలపైన కూడా ఆయన మరొక కీలక ప్రకటన చేస్తూ కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఎవరైతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క రైతు భరోసా నిధులపైన భారీ అప్డేట్ను తీసుకొస్తూ కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు అయితే జారీ చేశారండి. ఇక రైతు భరోసా నిధుల విడుదలకు డేట్ ఫిక్స్ చేశారు. ఇక ముందుగా వీరికి మాత్రమే డబ్బులు వస్తాయని, ఇక మిగిలిన వారిని లిస్ట్ నుంచి తీసేస్తున్నామని, అది కూడా కేవలం ఇన్ని ఎకరాల వారికి మాత్రమే. మొన్నటి వరకు కూడా 7 ఎకరాల వరకు అన్నారు, కానీ ఇప్పుడు మళ్ళీ కూడా తగ్గించేశారనమాట ఎకరాలను. ఇక ఎన్ని ఎకరాలకు యొక్క రైతు భరోసా వర్తిస్తుంది, ఏ బ్యాంకు ఖాతాలు కలిగిన వారికి వర్తిస్తుంది ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. ఇక అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ను మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే మన ఛానల్ ద్వారా ఇప్పుడే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఎప్పటికప్పుడు మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క రైతు భరోసా నిధుల విడుదలపైన అయితే ఆమోదం అయితే తెలపడం జరిగింది. ఇక ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ఏదైతే మనం ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చామో ఆ హామీ ప్రకారం ఈ యొక్క డబ్బుల విడుదలకు మేము సిద్ధంగా ఉన్నామని, ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఒక్కొక్కరికి కూడా 15,000 రూపాయలు విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైందని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ సంక్రాంతి నుంచి ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి 7,500 రూపాయల చొప్పున ఈ వానాకాలం సీజన్ డబ్బులను అయితే ముందుగా విడుదల చేస్తున్నాం. దీనికోసం 8,000 కోట్ల రూపాయలను అయితే సిద్ధం చేసినట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపిందనమాట నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా. ఇక దాని ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు అనేది విడుదల చేస్తూ కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయని గతంలో చూసుకుంటే మనకు 7 ఎకరాల వరకు కూడా డబ్బులు, అంటే 10 ఎకరాల కన్నారు స్టార్టింగ్లో, ఇక 10 ఎకరాల నుంచి 7 ఎకరాల వరకు అయితే రావడం జరిగింది. తర్వాత ఇప్పుడు 7 ఎకరాల నుంచి 5 ఎకరాల వరకు అయితే తీసుకురావడం జరిగింది. ఇక కేవలం 5 ఎకరాల వారికి మాత్రమే ఈ యొక్క రైతు భరోసా నిధులను విడుదల చేయాలని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారికి కేవలం 5 ఎకరాల వారికి మాత్రమే డబ్బులు జమ అయ్యేటట్టు కూడా అప్డేట్ అయితే తీసుకురాబోతుందన్నమాట. దీనికి సంబంధించి కొత్త రూల్స్ను కూడా విడుదల చేస్తామని ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. కాబట్టి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా కేవలం మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి 5 ఎకరాల వారికి మాత్రమే డబ్బులు అయితే జమ చేయనున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక 7 ఎకరాల వారికి కూడా డబ్బులు అయితే లేవు. అది కూడా ఎవరైతే పంటలు సాగు చేస్తుంటారో వారికి మాత్రమే డబ్బులు వేస్తామని కూడా మరొకసారి స్పష్టం చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క రైతు భరోసా పథకానికి అప్లై చేసుకుని వారుంటే తప్పకుండా అప్లై చేసుకోవాలని, మీరు చేసుకున్నటువంటి దరఖాస్తును బట్టి మీకు డబ్బులు అనేది విడుదల చేస్తామని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేయబోతోంది. ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించి విధి విధానాలు ఖరారు చేశారు. ఇక గతంలో అప్లై చేసుకున్న వారు కూడా మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉంటుందని కూడా ఇక్కడ చెప్పబోతున్నారనమాట. అంటే గతంలో అప్లై చేసుకున్నారు, అప్లై చేసుకున్నా కూడా ఇప్పటి వరకు కూడా ఈ యొక్క రైతు భరోసా నిధులు అనేది విడుదల చేయలేదన్నమాట. ఈ నేపథ్యంలో మనకు అంటే రైతులందరూ కూడా అప్లై చేసుకునే సంవత్సరం అయిపోయింది కాబట్టి వారి దరఖాస్తుల ప్రకారం అప్పట్లో ఎన్ని ఎకరాలున్నా కూడా ఇస్తామని చెప్పడంతో అప్పుడైతే చాలామంది రైతులు అయితే అప్లై చేసుకోవడం జరిగింది. ఇప్పుడు అన్నీ కూడా విధి విధానాలన్నీ మార్చేశారు కాబట్టి, అన్నీ కూడా మార్చేస్తున్నారు కాబట్టి కేవలం మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారికి కొంతమందికి మాత్రమే ఇస్తున్నారు కాబట్టి 5 ఎకరాలు అంటే ఈ 5 ఎకరాల్లో కూడా మనకు పంటలు సాగు చేసిన వారికి ఇస్తున్నారు కాబట్టి మనకు ఈ విషయాన్ని రైతులు తెలుసుకోవాలి. కాబట్టి ఈ అర్హులను గుర్తించడానికి కూడా ప్రత్యేకంగా శాటిలైట్ సిస్టమ్ ద్వారా ఫోటోలు అనేది తీసి రిమోట్ సెన్సింగ్ పరికరాల ద్వారా సర్వే చేసి శాటిలైట్ ఫోటోలు అనేది తీసి డబ్బులు అనేది విడుదల చేస్తున్నారు. కాబట్టి దీనికి సంబంధించి మనకు అర్హులు మరింతగా అంటే పక్కాగా ఉన్నటువంటి రైతులకు మాత్రమే డబ్బులు వేసేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు గతంలో చూసుకుంటే మనకు ఎలాంటి భూములు ఉన్నా కూడా అంటే మనకు రాళ్ళు, గుట్టలు, చెరువులు ఇలా ఏమున్నా కూడా మన తెలంగాణ ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేసేదన్నమాట రైతు బంధు కింద. ఇప్పుడు అలా కాకుండా కేవలం రైతు భరోసా ద్వారా మామూలు పంటలు సాగు చేసే వారికి మాత్రమే నిధులు విడుదల చేయాలని కూడా ఆయన ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి దీని పట్ల ప్రభుత్వం కూడా అర్హుల లిస్టును గుర్తించడానికి సిద్ధంగా ఉంది. కొత్త అర్హుల జాబితాలు కూడా విడుదలవుతాయి. మళ్ళీ కూడా కొత్తగా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారని కూడా మనకు అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. కాబట్టి కొత్తగా అవకాశం మళ్ళీ కూడా కొత్తగా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించే ఛాన్స్ అయితే ఉందన్నమాట. కాబట్టి ఈ విధంగా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 19వ విడత నిధులను విడుదల చేయడానికి సిద్ధంగా ఉందని, ఇక ఈ 19వ విడత కింద కూడా ఒక్కొక్క రైతుకు కూడా 6,000 రూపాయల వరకు కూడా వచ్చే అవకాశం ఉందని కూడా తెలంగాణ ప్రభుత్వం కూడా ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఈ యొక్క రైతు భరోసాతో పాటుగా మనకు ఈ యొక్క పిఎం కిసాన్ 16వ విడత అంటే పిఎం కిసాన్ కింద 19వ విడత డబ్బులు కూడా విడుదలయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వంగా గతంలో ఎవరికైతే రైతు రుణమాఫీ డబ్బులు పడలేదో వారందరికీ కూడా రైతు రుణమాఫీని విడుదల చేసినటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రైతు రుణమాఫీ గతంలో ఎవరికైతే జమ కాలేదో వారికి రైతు రుణమాఫీ కింద డబ్బులను అయితే విడుదల చేయడానికి సిద్ధమైపోయింది, పెండింగ్ డబ్బులన్నీ కూడా. కాబట్టి రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులన్నీ కూడా జమ అవుతూ ఉన్నాయి. కాబట్టి ఆ పెండింగ్ డబ్బులతో పాటుగా మనకు రైతు భరోసా ద్వారా డబ్బులు వస్తాయి. ఇక రైతు భరోసాతో పాటుగా పిఎం కిసాన్ కింద 19వ విడత డబ్బులు కూడా వస్తాయి. ఈ విధంగా అన్ని రకాలుగా రైతులకు మేలు జరిగే విధంగా కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా తప్పకుండా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. మీరు ఇచ్చినటువంటి అప్డేట్స్ని బట్టి, అంటే మీరు ఇచ్చినటువంటి చేసుకునేటువంటి దరఖాస్తుని బట్టి మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరు సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే పొందండి. మీకు అర్హతను బట్టి మీకు డబ్బులు విడుదల చేసే అవకాశం ఉన్నట్లు కూడా తెలంగాణ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇక తెలంగాణ ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలతో పాటు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ డబ్బులను కూడా ఒకేసారి మీకు జమ అయ్యే అవకాశం ఉన్నట్లు కూడా మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ను మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటుంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం.